నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Indian post office నుంచి notification అయితే విడుదలైంది. నలభై వేలకు పైగానే పోస్టులు ఉన్నాయి. దీనికి టెన్త్ పాస్ అయితే చాలు, ఎలాంటి ఎగ్జామ్ కూడా ఉండదు. అలాగే ఏపీకి వచ్చేసి పదిహేడు వందల పోస్టులు అయితే ఉన్నాయి. మన దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ని కూడా మనం సెలెక్ట్ చేసుకుని పెట్టుకునే ఆపర్ అక్కడ ఆప్షన్ కూడా ఉంది. ఎవరికైనా ఫోన్లో అప్లై చేసుకోవడం రాకపోతే నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోండి. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. టెన్త్ పాస్ అయితే చాలు. అలాగే అప్లై చేసుకునే చివరి తేదీ వచ్చి ఆగస్టు ఐదో తారీఖు వరకు ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే త్వరగా అప్లై చేసుకోండి. కావలసినవి ఏంటంటే ఆధార్ కార్డు, టెన్త్ సర్టిఫికెట్, ఒక ఫోటో, మీ సంతకం, మీ ఫోన్ నెంబర్ ఉంటే చాలు. ఫీజు కూడా చాలా తక్కువగా ఉంది. ఓబీసీ వాళ్ళకి one fifty rupees, S C S T వాళ్ళకైతే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. అలాగే నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకుంటారు కాబట్టి అక్కడ ఆయన అప్లై చేసినందుకు ఎంతో కొంత తీసుకోవడం జరుగుతుంది. ఫీజు అయితే చాలా తక్కువగా ఉంది కాబట్టి టెన్త్ పాస్ అయ్యి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దీనికి అప్లై చేసుకోండి. ఎలాంటి ఎగ్జామ్ లేదు, ఓన్లీ మనకి టెన్త్ మార్క్స్ని బట్టి మనకి జాబ్ రావడం జరుగుతుంది. ఆ వచ్చిన జాబ్ను బట్టి మనకి శాలరీ అనేది ఉంటుంది. ఓకేనా? నా వీడియోస్ కనుక నచ్చితే నా ఛానల్ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.